విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ మీడియాతో మాట్లాడారు. విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ మాట్లాడుతూ హిందూ సమాజానికి దేవాలయాలు కేంద్రాలన్నారు. దేవాలయాలలో దైవ స్వరూపాలు ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తామన్నారు. పూర్వం ఆంగ్లేయులు రాజకీయ లబ్ధి కోసం దేవాలయాల్లో రాజకీయ ప్రవేశం చేశారు. ఆనాటి నుండి నేటి వరకు అదే పరిస్థితి కొనసాగుతుందని వాపోయారు. అనేక రకాల అవకతవకలు కేవలం రాజకీయం వల్లనే వచ్చిన ప్రాథమిక నిర్ధారణకి అందరూ వచ్చారన్నారు. ఈ పద్ధతిని మార్చాలని విశ్వ హిందూ పరిషత్ నిర్ణయించుకుందని వెల్లడించారు. యావత్ హిందూ బంధువులు అందరూ కలిసి రావాలని కోరుతున్నామన్నారు. జనవరి 5న హిందూ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఏపీ వ్యాప్తంగా ప్రతి గ్రామం నుండి ప్రతి హిందూ సోదరులు కదిలి రావాలని పిలుపునిచ్చారు. హిందూ దేవాలయాలలో జరిగే అవకతవకలు, యావత్ హిందువులు ఎదుర్కొనే సమస్యలు అన్ని ఈ సభలో చర్చిస్తామన్నారు. దేవాదాయ శాఖ పూర్తిగా హిందువులను పూర్తిగా హిందుత్వానికి దూరం చేస్తుందని పేర్కొన్నారు.
నమస్కారం. ట్రాఫిక్ జాము, ట్రాఫిక్ సిగ్నల్స్ కారణంగా కార్యక్రమానికి ఆలస్యంగా రావడం జరిగింది. ముందుగా ఆలస్యానికి మన్నించమని కోరుతూ విషయ ప్రస్తావన చేస్తాను. హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి, హిందూ సంస్కృతికి దేవాలయము కేంద్రం. యుగ యుగాలుగా భక్తి ప్రపత్తులతోటి భగవతత్వాన్ని ఆరాధించుకోవడానికి హిందూ సమాజం దేవాలయ వ్యవస్థను రూపొందించుకుంది. భగవంతుని దేవాలయంలో ప్రతిష్ఠ చేసి తమ యొక్క ఈతి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, భౌతికమైనటువంటి సమృద్ధవంతమైన జీవనాన్ని పొందడం కోసం అని చెప్పి ఆరాధించుకుంటూ అటువంటి ఆనందాన్ని, సుఖాన్ని పొందడానికి భగవంతుణ్ణి ఆరాధించుకుంటూ ఈ సమాజము యుగ యుగాలుగా శక్తివంతంగాను, సమర్థవంతంగాను, సమృద్ధి కలిగినటువంటిదిగాను రూపొందడానికి కారణమైనటువంటిది దేవాలయాలు. దేవాలయాల యొక్క ఆదాయాన్ని తమ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునేటువంటిది ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా దేవాలయ వ్యవస్థను తమ చెప్పు చేతల్లో ఉంచుకోవడానికి చట్టాలను రూపొందించడం ప్రారంభించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ రకంగా దేవాలయ వ్యవస్థని తమ యొక్క ఆధీనంలో ఉంచుకుని హిందూ ధర్మము, హిందూ సంస్కృతిని, హిందూ పరంపరల్ని అనుసరించేటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని కించపరిచేటువంటి విధంగా దేవాలయ యొక్క నిర్వహణ వ్యవస్థని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి కారణంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన నుంచి గత 60 సంవత్సరాలుగా ఈ దేవాలయ వ్యవస్థ హిందూ సమాజానికి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన రీతిలో అప్పగించాలని, దేవాలయాలలో ధార్మికమైనటువంటి కార్యకలాపాలు, ఆర్థికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి కార్యకలాపాలలో జరుగుతున్నటువంటి అవకతవకల నుంచి ఈ దేవాలయ వ్యవస్థను కాపాడుకుని మన ధర్మము, సంస్కృతి దీన్ని ప్రచారం చేసుకుంటానికి దేవాలయ వ్యవస్థని స్వతంత్రంగా రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని విశ్వ హిందూ పరిషత్ మొదటి నుంచి భావిస్తూ ఈ విషయాన్ని ప్రభుత్వాల ముందుకు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. విజయవంతంగా లక్షల సంఖ్యలో విజయవాడకి హిందూ ప్రజలందరూ చేరుకునేటువంటి కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ కార్యక్రమానికి యావత్ హిందూ సమాజాన్ని, హిందూ ధార్మిక, సాంస్కృతిక, సామాజికమైనటువంటి సంస్థలన్నీ సాధు సన్యాసుల యొక్క నా మార్గదర్శనంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవ్వవలసిందిగా అందరినీ కోరుతూ పత్రికా ముఖంగా ఈ విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తున్నాను. సభగా శంఖారావం అనేటటువంటి సభ నిర్వహించడం జరుగుతుంది.
ఎక్కడ నిర్వహిస్తున్నారు సార్?
అనుకుంటున్నాము గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో, విశాలమైనటువంటి ఖాళీ స్థలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అయ్యా
సరే, గ్రామాలకు వెళ్తారన్నారు కదా, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్?
అయ్యా
గ్రామాలకు వెళ్ళి పీస్ఫుల్ వచ్చేటట్టు ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇది జరుగుతోంది. ఇప్పటికే అనేకమైనటువంటి వేల సంఖ్యలో గ్రామాలకి, దాదాపు 5-6 వేల గ్రామాలకు వెళ్ళడం జరిగింది పరిషత్ కార్యకర్తలు. మిగతా గ్రామాల్లో కూడా చిన్న చిన్న సమావేశాలు, గ్రామ స్థాయిలో సమావేశాలు, దేవాలయంలో సమావేశాలు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. చట్టం కోసం ఆంధ్రప్రదేశ్లో ఈ హిందూ శంఖారావం.
మేము మొదటి నుంచి కూడా అడుగుతూనే ఉన్నాం, దేవాలయాలలో ఉద్యోగులుగా రకరకాలైనటువంటి బాధ్యతలలో హైందవేతరుల్ని నియమించడం అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ అనేకమైనటువంటి కేసులు కూడా కోర్టులో నడుస్తూ ఉన్నాయి. సుప్రీంకోర్టులో కూడా కేసు ఉన్నది, పెండింగ్లో ఉన్నది. ఈ విషయాన్ని గురించి మొదటి నుంచి మేము అంటూనే ఉన్నాము. ఈ రకమైనటువంటి పద్ధతిలో వాళ్ళకు బీఆర్ఎస్ తీసుకోవడానికి లేదా ఇతర పనికి బదిలీ చేయడానికి ఆలస్యం చేయాల్సినటువంటి అవసరం లేదు. పాలక మండలి నిర్ణయాన్ని అనుగుణంగా ప్రభుత్వం వెంటనే దీన్ని అమలు పరుస్తుందని చెప్పి భావిస్తున్నాను. మిగతా విషయాల్లో కూడా ప్రభుత్వానికి సలహా ఇచ్చినటువంటి వివరాలు నేను కూడా రాత్రి చూశాను. వాళ్ళ పాలక మండలి తీర్మానాలు, ప్రెస్లో వచ్చినటువంటి విషయాలు. కాబట్టి నిర్దిష్టంగా తాము ఏం చేయాలి, ఏం చేస్తామనేటువంటి విషయంలో నిర్దిష్టమైనటువంటి నిర్ణయం ఏది అనిపించలేదు. భక్తులకి దర్శనం చేయించాలి, త్వరగా దర్శనం చేయించాలి అని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం అనేటువంటిది బోధపడలేదు నాకు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ రకంగా ఉపయోగపడుతుంది, అక్కడ ఉన్నటువంటి వసతి వ్యవస్థ, అక్కడ ఉండేటువంటి నిత్యము ఉండేటువంటి కైంకర్యాలు, వాటి మధ్యలో 2 గంటల్లో 3 గంటల్లో ఎలాగా దర్శనం చేయిస్తారనేటువంటి దానికి ప్రత్యక్షంగా కళ్ళతోటి కనిపిస్తూ ఉన్నటువంటి దృశ్యాన్ని ఆధారంగా చేసుకుని నిర్ణయం చేయాలి. ఆల్టర్నేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏ రకంగా ఉపయోగపడుతుందనే వివరణ ఇచ్చినట్లయితే బాగుండేది.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ కార్యదర్శిని నేను. రేపు జనవరి 5వ తేదీన జరగబోయే హైందవ శంఖారావ ఈ కార్యక్రమం గురించి మన ముందు ప్రెస్ మీట్ తీసుకుంటున్నటువంటి మహానుభావులను పరిచయం చేస్తాను. మాన్యశ్రీ కోటేశ్వర శర్మ గారు, Vishwa Hindu Parishad international joint secretary general, అంతర్జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి, న్యూఢిల్లీలో ఉంటారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రెస్ మీట్ని వారు మీ ముందు ప్రస్తావన చేస్తారు.
మాత్రమే కాకుండా సమయ సమయాలలో ఎండోమెంట్స్ యాక్ట్కి సవరణలు తీసుకొస్తూ మరింతగా హిందువులని తమ యొక్క ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి వ్యవస్థ కేంద్రములైనటువంటి దేవాలయ వ్యవస్థకి దూరంగా తోసివేసేటువంటి విధమైనటువంటి పరిస్థితులు నిర్మాణం అవుతున్నటువంటి దరిమిలా ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా ఉపయోగించేటువంటి తిరుపతి లడ్డూలలో ఉపయోగించేటువంటి నెయ్యి దీంట్లో కల్తీ, ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి కారణంగా ఇది ఒక ఉపయుక్తమైనటువంటి సమయము. ఈ సమయంలో యావత్ హిందూ సమాజం యొక్క మనోభావాలను రక్షించుకోవడానికి దేవాలయాలు హిందువుల యొక్క సంపత్తి.
దేవాలయ యొక్క వ్యవస్థ నిర్వహించుకోవాల్సినటువంటి పద్ధతి, పరంపర అనేటువంటి దానికి ఆగమ శాస్త్రాలు భిన్న భిన్నమైనటువంటి సంప్రదాయాలకు అనుగుణమైనటువంటి పద్ధతిలో దేవాలయాల యొక్క నిర్వహణ, నిర్మాణము ఇవన్నీ కూడా పరంపరానుగతంగా ఉన్నటువంటి పద్ధతులన్నీ కూడా చిన్న విచ్ఛిన్నమైపోయినటువంటి స్థితిలో తిరిగి వీటిని మనమే నిర్వహించుకోవాలి అనేటువంటి పద్ధతిలో హిందూ సమాజం ఉన్నటువంటి సామర్థ్యతలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని స్వతంత్ర ప్రతిపత్తిని కల్పిస్తూ హిందూ సమాజానికి దేవాలయాల్ని అప్పగించాలి అనేటువంటి విధంగా చట్టాన్ని సవరించాలి, చట్టాన్ని చేయాలి అనేటువంటి కోరికను కోరుతూ డిమాండ్ చేస్తూ ఈ రకంగా దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించాము. ఆస్తులు, దేవాలయ వ్యవస్థ, పూజ అనుష్ఠానాలు, ఉత్సవాలు వీటన్నిటిలోనూ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఇక్కడ వర్ణించాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ తెలిసినవే, మన అందరికీ తెలిసినవే. ఈ రాజకీయ వ్యవస్థ నుంచి హిందూ సమాజానికి దీన్ని అప్పగించాలని చెప్పని దీనికి అనుగుణమైనటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రకాలైనటువంటి సూచనలు ఇస్తూ ప్రస్తుతానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వర్తమానంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎండోమెంట్ యాక్ట్కి సంబంధించినటువంటి దాని ఆధారంగా హిందూ సమాజానికి ఏ రకంగా అప్పగించవచ్చును, ఏ రకంగా హిందూ సమాజం నిర్వహించుకుంటుంది, నిర్వహించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నది, ఏ వ్యవస్థను ఏ రకంగా నిర్వహించవచ్చు అనేటువంటి పద్ధతిలో ఒక నమూనా డ్రాఫ్ట్ను కూడా సిద్ధం చేసి విశ్వ హిందూ పరిషత్ సిద్ధం చేసి ఉంచింది. పేరు ఏదైనా కూడా సూచించుకోవచ్చు, నిర్ణయించుకోవచ్చు. ఆ రకంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థని హిందూ సమాజానికి ఈ దేవాలయాన్ని నిర్వహించుకునేటువంటి విధంగా వ్యవస్థ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ అయింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళి జనాన్ని చైతన్యవంతం చేసి మన అందరం కూడా విజయవాడ తరలి వెళదాం అనేటువంటి పద్ధతిలో సమావేశాలు నిర్వహించడం అనేటువంటి ఒక ప్రతిపత్తి కలిగినటువంటి విధంగా హిందూ సమాజానికి అప్పగించాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్క దేవాలయంలో కూడా సామూహికమైనటువంటి హారతులు నిర్వహించాలని, హారతి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని అన్ని మండలాలలోనూ కూడా హిందూ సమ్మేళనాలు నిర్వహించి ఈ ఆవశ్యకత గురించి సర్వసాధారణమైనటువంటి హిందువులందరికీ తెలియజెప్పేటువంటి విధంగా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచకవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.